యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండల కేంద్రంలో జాతీయ గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సు జిల్లా స్థాయిలో నిర్వహించారు. వలిగొండ మండల మాజీ జెడ్పీటీసీ వాకిటి పద్మ అనంతరెడ్డి గ్లోబల్ విజ్ఞాన సదస్సులో కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమక్షంలో కిసాన్ సేవారత్న అవార్డును అందుకున్నారు. కార్యక్రమంలో గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ విజ్ఞాన ప్రతిష్ఠ సభ్యులు రాజేందర్ రెడ్డి, కనుమటి పావని, జిల్లా ప్రధాన కార్యదర్శి పాలకుర్ల వెంకటేశం, రచయిత కవి వాకిటి రామ్రెడ్డి, పులిగిళ్ల వాస్తవ్యులు, రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి గ్లోబల్ ఫ్యామిలీ రైతులు, రైతు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
బొంగుళూరు, మీరు ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి. బొంగుళూరు రామేశ్వరి జనార్దన్ గారు.
రైతు అవార్డు గౌరవనీయులు మంత్రి గారి చేత ఇవ్వబడ్డది. దానికి తోడు మన బీర్ల ఐలయ్య గారు, అనిల్ కుమార్ రెడ్డి గారి చేతుల మీద అవార్డు ప్రదానోత్సవం జరిగింది.
రామేశ్వరి జనార్దన్ గారు.
అదేవిధంగా ఈరోజు 501 గాంధీ విగ్రహాలు పెట్టి వరల్డ్ రికార్డ్ అనేది ఒకటి పెట్టడం జరిగింది. దానికి తోడు 10 రోజుల నుండి నిరంతరంగా శ్రమిస్తూ వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన రైతులకు అన్ని సదుపాయాలు కల్పించుకుంటూ, భోజన వసతి ఏర్పాటు చేసుకుంటూ వచ్చిన అతిథులందరికీ అన్ని విధాల సౌకర్యాలు కల్పించాము.
రామేశ్వరి జనార్దన్ గారు వచ్చారు. మెమంటో, మెమంటో.
ఈరోజు ఇంత ప్రోగ్రాము జరిగినందుకు పేరు పేరున మరి నాతోటి మిత్రులకు, గాంధీ జ్ఞాన ప్రతిష్ట
శ్రీ మదిగాల మంజుల హనుమంతు గారు.
ప్రభాకర్ రెడ్డి గారికి, తర్వాత అలాగే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మంజుల హనుమంతు గారు. దగ్గర, దగ్గర.
జై గాంధీ.
మరి ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన ప్రతిష్టాన ఆధ్వర్యంలో మా మండల జెడ్పీటీసీ అన్నగారు, మా వదిన గారు వాకిటి పద్మానందరెడ్డి గారు ఒక పుడమిపుత్ర అవార్డు తీసుకున్న సందర్భంగా వారికి మా వలిగొండ మండలం తరఫున, మా పులీల తరఫున కూడా వ్యక్తిగతమైన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ అంతరించిపోతున్న వ్యవసాయం కోసం వాళ్ళు సుస్థిర వ్యవసాయము చేయాలి.
శ్రీమతి అండ్ శ్రీ మధిర మమతా రాజశేఖర్ గారు, ఏఈఓ, చెన్నూరు, మంచిర్యాల జిల్లా.
ఈరోజు సేంద్రియ వ్యవసాయం ముందుకు రావాలని చెప్పి నేటి తరానికి వ్యవసాయం అంటే ఏమిటో తెలవాలనే ఉద్దేశంతో ఈరోజు మా యాదాద్రి భువనగిరి జిల్లాలో యాదగిరిగుట్ట దేవస్థానం సన్నిధిలో మరి కన్వీనరు మా సోదరి మరి పడమటి పావని వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో గొప్పగా ఘనంగా దాదాపు 2000 మంది జనంతో 150 మంది అవార్డులు ఇస్తూ 5-6 రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ అవార్డులు అందుకున్నారు.
మమతా రాజశేఖర్ గారు. డాక్టర్ బీరవోలు సంధ్య, వంగాల క్రాంతి కుమార్ రెడ్డి గారు, డాక్టర్, కొత్తపేట, యాదాద్రి భువనగిరి జిల్లా.
గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా, అదేవిధంగా మా భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు, ఇతర ప్రముఖులు అందరి సమక్షంలో అవార్డు తీసుకోవడం జరిగింది. నిజంగా అందరికీ దేశంలో స్వాతంత్రం వచ్చింది, ఒక రైతుకే రాలేదు. ఎందుకు రాలేదంటే ఎవడు పంట పండించిన వాడు ధర నిర్ణయించుకునే హక్కు ఉన్నది, రైతుకు మాత్రం ధర నిర్ణయించే హక్కు రాలేదు.
శ్రీ కొడిశెట్టి శైలజ శివకుమార్, గోశాల, అబ్దుల్లాపూర్ మెట్, హయత్ నగర్, రంగారెడ్డి జిల్లా.
కాబట్టి వ్యవసాయం మన ముందు నిలవాలంటే
కొలిశెట్టి శైలజ శివకుమార్ గారు.
జీవిస్తాడు కాబట్టి అందుకోసం ఈరోజు అన్నదాత నీ కొందనాలు, నీ ఆశలు తీర నీకెన్ని నాళ్ళు, రైతన్నా నీ కొందనాలు, నీ రాత మారానికి ఎన్ని ఏళ్ళు, నీ రాత మారానికి ఎన్ని ఏళ్ళు, కష్టమని తెలిసిన
శ్రీ గౌని శ్రీదేవి దౌలయ్య గారు, రిపోర్టర్, జహీరాబాద్, సంగారెడ్డి జిల్లా.
నష్టాలు మాపవు, నష్టాలు వచ్చిన
శ్రీదేవి గారు, దౌలయ్య గారు. యానాల ప్రభాకర్ రెడ్డి గారు వేదిక మీకు రావాలి.
పంట నీరొచ్చిన పంటకే పోస్తావు, కర్మభూమిలో రైతు మర్మమెరుగనోడు. మరి ఈ కర్మభూమిలో ఎలాంటి మర్మం లేని స్వచ్ఛందంగా ఇవాళ వ్యవసాయం చేస్తూ మనందరికీ
యానాల ప్రభాకర్ రెడ్డి సార్.
ప్రభాకర్ అన్న, వేదిక మీదకి రావాలి, మనమే అవార్డ్స్ ఇస్తుంది.
జీవనోపాధి రైతును మనం ఆదుకోవాలంటే ప్రభుత్వాలు ముందుకు రావాలి, రైతుకు అండదండగా ఉండాలి.
ఇంత కష్టపడి ఆడుంటే కాదు, రావాలి, ప్లీజ్.
ఈ సుస్థిర వ్యవసాయం కూడా భారతదేశ వ్యాప్తంగా మరింత వ్యాప్తి చేయాలని కోరుతూ మరి అవకాశం ఇచ్చిన
రండి. ప్లీజ్.
దయచేసి అట్లా అంటే వాటిని మెమోంటోలు అట్లా తీయకండి ప్లీజ్, వాళ్ళు ఇస్తారు. రమ్మనండి.
ఇక్కడ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో గాంధీ గోబుల వారు మరి ఇక్కడ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈ అవార్డ్స్ ముఖ్య అతిథిగా వచ్చేసిన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే విప్పు ఐలయ్య గారు, భువనగిరి శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారు, మిగతా వాళ్ళందరూ ఇలా వేదిక పైన ఈ ప్రధానంగా ఏంటంటే ఈ గాంధీ గోబుల్ ట్రస్ట్ మరి 9 రాష్ట్రాలకు వెళ్ళి
సార్, సార్. ముప్పిపల్లి శిల్ప కాంతారెడ్డి గారు, సైంటిస్ట్, సరూర్ నగర్, రంగారెడ్డి. శిల్ప కాంతారెడ్డి గారు.
అందులో మాది వలిగొండ మండలం.
ఆ తర్వాత శ్రీ గుండ్ర సుజాత అంబయ్య గారు, కొత్తపల్లి, జిల్లా కాకినాడ, ఆంధ్రప్రదేశ్. రండి సార్, సుజాత అంబయ్య గారు.
అవార్డ్స్ రావడం జరిగింది. అందులో మాకు రావడం
తర్వాత శిల్ప కాంతారెడ్డి గారు.
ముఖ్యంగా ఎందుకంటే నేను రైతుగా ఎన్నో చేసి మరి ఈనాడు దాదాపు
ఉన్నారండి? సురేష్ సార్. శ్రీమతి కె ఉషారాణి గారు, శ్రీ సురేష్ గారు, AD agriculture and sericulture, Wanaparthy జిల్లా. సార్ని ఆహ్వానిస్తున్నాం.
తర్వాత వరి నాటు మిషన్ కొన్నాం. దాని తర్వాత ఇప్పుడు ప్రజెంట్ కూడా 60 జీతం మనుషులను పెట్టుకొని
దయచేసి, గూడూరు ధనలక్ష్మి గారు, సీనియర్ సైంటిస్ట్, బనగానపల్లి విఘ్నేష్ కేంద్ర, యాగంటిపల్లి, ఆంధ్రప్రదేశ్, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. గూడూరు ధనలక్ష్మి గారు.
కాబట్టి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రైతుల గురించి మరి చాలా ఈ అవగాహన సదస్సులో చాలా అవసరం ఇది.
శిల్పా కాంతారెడ్డి గారు ఇవ్వండి. శిల్పా కాంతారెడ్డి గారు.
ఎందుకంటే ఈనాడు
మీరు తీసుకెళ్ళండి సార్, ముందు ఇట్లా వచ్చేస్తే వాళ్ళే అక్కడ సన్మానం.
రాజు, ఎన్నముక కాబట్టి మరి ఇలాంటి ప్రముఖులందరూ వచ్చి ఇలా మా రామిరెడ్డి గారు ఒక పాట రూపకంగా మరి బ్రహ్మాండంగా రైతుల గురించి చెప్పడం జరిగింది సోదరులు తమ్ముడు.
కన్ఫ్యూజ్ కాకుండా సార్.
మరి ఆ రకంగా ఇవాళ ఈ వచ్చిన రైతులందరికీ అవార్డ్స్ తీసుకున్న రైతులకందరికీ కూడా చాలా సంతోషమైన ప్రోగ్రాం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈనాడు మరి ఇండియాలోనే
ఆ తర్వాత సార్ డాక్టర్ బి సదాశివయ్య గారు, Assistant Professor of Botany,
దాంతో పాటు
మహబూబ్ నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్.
దయచేసి అవార్డు గ్రహీతలు దయచేసి మీరు పక్కకు
రోజుల్లో ఆరోగ్యంగా ఉంటారనేది చాలా అవసరము. ఎందుకంటే సేంద్రియ ఎరువులతోటి భూసారం కూడా ఖరాబు కాదు. దాంతో పబ్లిక్ కూడా తిన్న బియ్యం కానీ కూరగాయలు కానీ వాటితోటి ఆరోగ్యంగా ఉంటారని, మరి సేంద్రియ ఎరువుల ద్వారా పంటలు పండిస్తే ఎంతో ఆరోగ్యంగా ఉంటాం.
గూడూరు ధనలక్ష్మి గారు. తీసుకోండి.
చాలామంది సొంతంగా చేసుకుంటున్నారు, కొంతమంది మాత్రం మరి పెద్ద ఎత్తున చేసే వ్యవసాయాలకు ఫర్టిలైజర్ లేకుంటే పంట దిగుబడి తక్కువ వస్తుందన్న ఉద్దేశంతో
డాక్టర్ యానాల శిరీష గారు, డాక్టర్ పెద్దాపురం బస్వారెడ్డి గారు, డాక్టర్ లలితానగర్ అడిక్మెట్ హైదరాబాద్. శిరీష గారు, బస్వారెడ్డి గారు.
దానికి తోడు నేను మన ప్రాంతం
ధనలక్ష్మి గారు, గూడూరు ధనలక్ష్మి గారు.
పారే నీళ్లను పెట్టి మనం పంట పండిస్తున్నాం. మరి ఆ ఒక మూసీ నీళ్లతోటి ఇంకా కలుషితమై పాలు
శ్రీ దావులూరి లక్ష్మీ కుమారి గారు, హనుమంతరావు గారు, తడికల్లపూరి మండలం, కమవరపు కోట, జిల్లా వెస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్.
అన్ని మరి ఖరాబ్ అవుతున్నాయి. అసలే బాగుంటలేవు. కాబట్టి
శ్రీ నాయుడు శిరీష గారు, నాయుడు మహేష్ ప్రసాద్ గారు, నాగుపల్లి, దమ్మపేట, భద్రాద్రి కొత్తగూడెం.
ఫస్ట్ ఉమ్మడి నల్లగొండ జిల్లా, రంగారెడ్డి జిల్లా అందరినీ కాపాడిన వాళ్ళు అవుతారు.
Are Anitha గారు. డాక్టర్ are Anitha గారు, హోమ్ సైన్స్, కేవీకే, మదనాపూర్, వనపర్తి జిల్లా.
కోరుకుంటున్నాం. దానితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన గౌరవ వెంకటరెడ్డి గారి చేతుల మీదకి వెళ్ళి సీఎం గారితో ఒప్పించి 267 కోట్లు మన బునాదిగాని కాలువకు రిలీజ్ చేయడం జరిగింది.
డాక్టర్ are Anitha గారు.
దాంతో మా మండలం అంతా కాలువ కన్నా
డాక్టర్ యానాల శిరీష గారు, డాక్టర్ పెద్దాపురం బస్వారెడ్డి గారు
మండలం అంతా సస్యశ్యామలం అవుతుంది. ఎందుకంటే సగ ప్రాంతము నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. కాబట్టి అన్ని గ్రామాలు బాగుపడాలంటే బునాదిగాని కాలువ రావాల్సిన అవసరం మా మండలానికి ఉంది. దాంతోపాటు ఇంకా మిగతా రైతులు మిగతా గుజరాత్కి వెళ్ళి వచ్చిండ్రు, ఇక్కడ మహారాష్ట్రకి వెళ్ళి వచ్చిండ్రు, కేరళకి వెళ్ళి, తమిళనాడుకి వెళ్ళి వచ్చిండ్రు. వాళ్ళందరి అనుభవాలు కూడా చెప్పిండ్రు. ఇక్కడ సేంద్రియ ఎరువులతోటి పండించే పంటలతోటి ఎంత బెనిఫిట్స్ ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో రైతులందరూ సేంద్రియ ఎరువులకు కొంచెం పాటుపడి.